రాజోలు ఏరియా ఆసుపత్రిలో తీవ్ర వైద్యుల కొరతపై జనసేన ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గైనకాలజిస్టులు, మత్తు వైద్యులు లేక మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పది మంది వైద్యులు ఉండాల్సిన ఆసుపత్రిలో నాలుగు నాలుగైదుగురు మాత్రమే ఉండడం సమంజసం కాదన్నారు. గతేడాది మూడు వందల యాభై డెలివరీలు జరగగా, ఈ ఏడాది కేవలం అరవై ఐదు మాత్రమే జరగడం బాధాకరమన్నారు. పేదలు వైద్యం కోసం అమలాపురం, కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లాల్సిన పరిస్థితి దురదృష్టకరమన్నారు. అవసరమైతే కాంట్రాక్టు డాక్టర్లకు జీతాలు మేమే చెల్లిస్తామని పేర్కొన్నారు. అనంతరం కొత్తగా ఏర్పాటు చేసిన రెండు డయాలసిస్ మెషిన్లను ప్రారంభించారు.
ఒకసారి ఇలా చూడండి.
అక్కడ సర్జరీస్ జరగట్లా. డాక్టర్లు ఉండి సర్జరీలు జరగకపోవటం, ఎక్విప్మెంట్ లేకపోవటం ఒకటైతే, ఎక్విప్మెంట్ ఉండి డాక్టర్ లేక జరగకపోవటం ఇంకోటి. అంటే ఎటు పోయినా ఎటు వచ్చినా నష్టం మాకే నియోజకవర్గంలో. చివరికి ఏంటంటే ఎమ్మెల్యే వచ్చారు అని ఎన్ని చూసి కూడా మీరు ఏమి చేయలేకపోతున్నారు. ఇది నా మీద ఉన్న బ్లేమ్ ఈరోజు టుడే. ఈ హాస్పిటల్కి సంబంధించిన నా బాధ నేను చెప్తా ఉన్నా కాబట్టి దయించి అర్థం చేసుకోండి. గైనకాలజీ విషయంలో కాంట్రాక్ట్ బేసిస్ మీద సోమవారం నుంచి ఎవరైతే మన దగ్గరకు వస్తూ ఉన్నారో, మాకు అప్లికేషన్ ఇచ్చున్నారో వారిని మాకు పర్మిషన్ ఇవ్వండి. ఈ సభ సమక్షంలో మీరు పర్మిషన్ మాకు ఇవ్వండి. మీరు కనీసం కట్టకపోతే మేమైనా కట్టుకుంటాం, డబ్బులు మేమైనా కట్టుకుంటాం, పర్మిషన్ ఇవ్వండి. ఆ డాక్టర్ని ఇక్కడ సోమవారం నుంచి పనిచేసే పరిస్థితి తీసుకురండి. నేను ఈ స ఈ సభ సమక్షంలో ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వారందరినీ కూడా సోమవారం నుంచి కనీసం రండి, ఇక్కడ డాక్టర్ నేను అవైలబుల్గా పెట్టగలను నేను అనౌన్స్ చేస్తాను. మీరు.
సంగారెడ్డి జిల్లా హత్నూర ప్రాథమిక